Hi friends, good morning అందరికీ. ఇది చూసారా, ఇవన్నీ సరంజామా ఏటా అనుకుంటున్నారా? ఈ సరంజామా ఏం లేదండి, సమ్మర్ వచ్చింది కదా, ఒక్కొక్క డ్రింక్ అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తున్నాను. ఈ రోజేమో ఏం చేస్తున్నానంటే, మొన్న పుచ్చకాయ జ్యూస్ చేశాను కదా, అలాగే ఈరోజు చూడండి ఈ ఐటమ్స్ చూడండి. ఈ మధ్యలో బాటిల్ ఇది చూశారు కదా, ఇలాగే కొన్ని బాటిల్స్లోని, ఇలాంటి బాటిల్స్లోని మ్యాంగో, ఆరెంజ్, పైనాపిల్, అంటే ఇది మామూలుగా మోడల్కి నేను చూపిస్తున్నాను ఈ బాటిల్. ఇది పుచ్చకాయ అన్నమాట. పుచ్చకాయ ఇలా ఉంటాయి జ్యూసులు. కానీ అది పెద్ద బాటిల్, ఇంత బాటిల్ అయితే 250 ఉంది. అన్ని విశాల్ మార్ట్లో అన్నిట్లో దొరుకుతాయి, మనకి దొరకకపోవడం ఏమి ఉండదు. కాకపోతే నేనేమో ఒక సోడా హబ్లో కొంచెం వేరేగా ఇమ్మన్నాను ఈ బాటిల్లోని. ఈ బాటిల్లో 100 రూపీస్ ఇస్తే ఇచ్చారు. ఇది ఎలా, ఇది పైనాపిల్ జ్యూస్ అండి, పైనాపిల్ జ్యూసు. పైనాపిల్ జ్యూస్ అయితే ఈ స్ప్రైటు, పైనాపిల్ జ్యూస్ కొంచెం వేసి స్ప్రైట్ వేసుకొని, ఆ తర్వాత ఇది సబ్జా గింజలు చలవ చేయడానికి అన్నమాట. ఇవన్నీ నానేసి ఉంచుకుంటే ఇవన్నీ సోడా తయారు చేసుకొని తాగొచ్చు. నేను ఇప్పుడు ఎలా కలపాలో చూపిస్తాను. ఇగోండి చూడండి, కొంచెం చాలా తక్కువ, చాలా గ్లాసులో చివరండా ఒక కొంచెం వేసాను, ఒక 2-3 కప్పులు వేసాను ఆ జ్యూసు, పైనాపిల్ జ్యూసు. నెక్స్ట్ టైము ఇప్పుడు సోడా వేయాలి. సోడా మాత్రం సోడా అవనివ్వండి, థమ్సప్ అవనివ్వండి, స్ప్రైట్ అవనివ్వండి, అది మన టేస్ట్ బట్టి ఉంటుంది. డైరెక్ట్గా థమ్సప్పే తాగొచ్చు కదా, సోడాయే తాగొచ్చు కదా అనుకుంటే ఇదో టేస్ట్, అందుకే చూపిస్తున్నాను. ఇప్పుడు స్ప్రైట్ వేస్తున్నాను, ఇందులో స్ప్రైట్ వేస్తున్నాను. ఇగోండి నిండుగా స్ప్రైట్ వేసాను, చూసారా బుడగల్లాగా వస్తున్నాయి. నెక్స్ట్ ఏమో ఇది వేద్దాము, ఈ గింజలు వేద్దాం. నానవేసిన సబ్జా గింజలు వేసాను. స్పూన్తో ఒక్కసారి కలిపేయండి, కలిపేసి తాగండి, చాలా చాలా బాగుంటుంది. స్ట్రా కూడా పెట్టాను, స్ట్రా పెట్టుకున్నారు పెట్టుకోండి, లేకపోతే లేదు. ఇలాగా ప్రతి జ్యూసు పైనాపిల్, మ్యాంగో, ఆరెంజ్ అలా తెచ్చుకొని మనం ఇది ఒక టేస్ట్ అనమాట. డైరెక్ట్ స్ప్రైట్, లిమ్కా అవి తాగకుండా ఇది కూడా బాగుంటుంది. చూడండి, కొంచెం కొంచెం స్ప్రైట్ వేసాం కదా, దాంట్లో చిన్న చిన్న బుడగల్లాగా వస్తున్నాయి. స్ప్రైట్ గ్యాస్ కదా, అలాగ వస్తుంటుంది కదా. ఇది ఒక టేస్ట్ అనమాట. మీకు నచ్చితే షేర్ చేయండి అందరికీ. కూల్ కూల్గా ఉండండి సమ్మర్ అంతా, ఇలాంటివి చేసుకొని కూల్ కూల్గా ఉండండి. పుచ్చకాయ జ్యూస్ చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, ఏదైనా మనం చేసుకోవచ్చు. Thank you, thank you, bye bye. Video పెద్దదైపోతుంది. Thank you, bye.